ఈరోజు జగిత్యాలలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి చైర్మన్ గారు రాజీనామా విషయం కానీ ఏదైనా ఉన్న విషయాలని ఒకసారి ఎమ్మెల్సీ రమణన్న గారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పి మేము అందరం కలిసి రావడం జరిగింది. వారు తమ నిర్ణయాన్ని మంత్రి గారితో కానీ మరి జిల్లా అధ్యక్షులతో చర్చించడం జరిగింది. మేము అధిష్టానానికి ఈ విషయాన్ని మొత్తం తెలియజేస్తాం. అధిష్టాన నిర్ణయానికి ఏ విధంగా వస్తుందో చూసి దాన్ని ఫాలో అవుతామని చెప్పడం జరిగింది.
మీరు ఇప్పుడు
మాకు తను బ్యాక్ వస్తా అంటే ఒప్పుకునే పరిస్థితి మా కౌన్సిలర్లలో ఎవరి దగ్గర కూడా లేదు ఇప్పటి వరకు. మరి అది ఏం జరుగుతుందో చూడాలి. మా కౌన్సిలర్ మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు.
ఇప్పటికీ వారం రోజులు, దగ్గర దగ్గర వారం రోజులు గడుస్తుంది కదా, ఎట్లా ఉండబోతుంది పరిణామాలు ముందు?
రాజీనామా వాళ్ళు చేసిర్రు, మరి అది ఆమోదం కాలేదు, అయిందా కాలేదా మాకు తెలియదు. మా వాళ్ళు మాత్రం తను మాకు చైర్మన్ని మాత్రం చేంజ్ చేయాలి అని మన అధిష్టానానికి కానీ ఎమ్మెల్సీ గారికి కానీ పట్ట మన జిల్లా అధ్యక్షులు గారికి కానీ మంత్రి గారికి కానీ తెలియజేయడం జరిగింది. మరి వారి అభిప్రాయం కోసం మేము వేచి చూస్తున్నాం. మేము మాత్రం చైర్మన్ని చేంజ్ చేయాలనే ఉద్దేశంతోనే అందరు కౌన్సిలర్లు కూడా ఇప్పుడు కూడా వచ్చి మరొకసారి ఎమ్మెల్సీ రమణన్న గారికి కలిసి చెప్పుకోవడం జరిగింది.
అర్థం చేసుకుని దాని దగ్గర మెదిలినాం కనుకనే అంతటి అత్యున్నతమైన అవకాశాలు వచ్చి
అలా కదా
రాజకీయాలలో అవకాశాలు వస్తుంటే పోతుంటాయి. కానీ మనం ఎదగాలనే క్రమంలో ఒకటే ఉండాలి.
పెడుతున్నాం మనం దాన్ని బట్టి కౌన్సిలర్లు ఇవ్వాలి.
జిల్లా పార్టీ ఉన్నప్పుడు
అదే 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 రాంగ్ రాసింది.
ఎన్ని చేసింది కార్యక్రమాలు.
ఓకే.
బాబ్లీ ఇష్యూ వస్తే దాన్ని ఇంత పెద్దగా చేస్తుంది. వైఎస్ఆర్ గారు వచ్చినప్పుడు వెయ్యి మంది పోలీసులు గన్మెన్ల ఆయన ఆయన పేరు చెప్తేనే గజ్జు అనే రాష్ట్రంలో బాబ్లీ ఇష్యూ పేరు మీద అంత లేపి పెట్టారు జిల్లా పార్టీ గారు. మనం ఇష్యూస్ మీద ఫైట్ చేసిన కొద్దీ, ఇష్యూస్ మీద సాధించిన కొద్దీ ఇమేజ్ పెరుగుతుంటుంది కదా. మీరే అంటారు చిన్న చిన్న సమస్య ప్రైవేట్ ఉంది, ఏ చేద్దాం పోయేటోళ్ళు అంత మంచిదే, నేను నేనే మంచి అంటే ఎవరైనా అన్ని బందోబస్తులు పెడతాం, అవి పెడతాం, మీరు సార్ అవి అంటే నాకు కాదయ్యా, మీరు పోలీస్ స్టేషన్లో వచ్చేళ్ళ మాట ఫస్ట్ వినడం చేయండి, నాకు సగం పని అయిపోయిన పని. వాస్తవం. ఎవరో చేంజ్ చెప్పుకుంటారో వాళ్ళు చెప్పేదాకా అంటారు అనుకో, వాళ్ళకు సిర్రు కుడుతుంది, ఏమన్నా చెప్పనియడా అని చెప్పాలి. అది ఫండమెంటల్. అది ఉద్యోగి కానీ రాజకీయ నాయకుడు కానీ చేసి అర్థం చేసుకొని వాళ్ళతో సరిగా మాట్లాడితేనే విలువ గౌరవం.
ఇప్పుడు దీని గురించి మరి ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తారు?
ఎన్ని రోజులన్నా కాదు, ఇప్పుడు ఉన్నారు కదా ఎమ్మెల్యే గారు అంటే ప్రతి కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైవేట్ ఎందుకంటే ఉన్న అనుభవాలతో వాళ్ళు వీళ్ళు పది గ్రూపులు కట్టి చేసి లేని తలనొప్పులు పెడతారని చెప్పని సింగిల్ లైన్ పెట్టినట్టున్నారు వాళ్ళు. అందుకైతే కంట్రోల్ ఉన్నాయి. నా కాన్స్టిట్యూన్సీ కంట్రోల్ ఉన్న కారణం ఏంటంటే ఒక లైనే పెట్టి నడపడం వల్ల. మేము కూర్చున్నప్పుడు ప్రతిసారి కూడా ఆయనతోనే మాట్లాడుకుంటూ నడుపుతున్నాం. ఏం మాట్లాడినా కానీ ఏం సంగతి చెప్పండి పైసా ఏం జరుగుతుందని.
నిన్న రాత్రి కూడా స్వయంగా వచ్చింది కదా మినిస్టర్ గారు, స్వయంగా వచ్చి మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడే ఆయన చెప్పేదో చెప్పి వెళ్ళిపోయాడు. మేము కూడా అందరితో మాట్లాడాము.
అంటే డిలే అవుతున్నందుకు రాంగ్ మెసేజ్ పోయింది కాబట్టి కొంచెం నిర్ణయం ఏదో తీసుకునేది ఉంటే కొంచెం తొందరగా తీసుకుంటే బెస్ట్ అని.
ఎలక్షన్ టైంలో అన్న మేమందరం ఆస్పిరెంట్ అయినా కానీ తనకు తనకు మద్దతుగా చేతులు ఆడటం అంటే పోయి చేతులు ఆపట్టేసి తనకు చైర్మన్ చేసి ఏకాభిప్రాయంతో సపరేట్గా వెళ్ళిపోయిన వ్యక్తులు మేము.
అవును
మేమందరం కాదనలే కదా, అట్లా కలపకపోవాలి కదా వాళ్ళు కూడా.
అవును,
ఆ ఆలోచన విధానమే లేదు.
బాధ్యత కదా సున్ భాయ్. అంతమంది చెప్పితే మొన్న మన నన్ను ఎమ్మెల్సీ అనగానే కరీంనగర్ జిల్లా నలువైపులా పాజిటివ్ వచ్చింది.
అవునా?
అందరూ వండలేరు. హరీష్ రావు గారే అన్నారు, భయ్ ఎంత పాజిటివ్ ఉంటా అనుకోలేదు, బాగా వచ్చింది జిల్లా మొత్తంలో అని.
ఏ ఒక్కరు
మనం చేసే పనితనం, మనం చేసే వ్యవహారం బట్టే కదా.
మన మంచి పేరు, మన మంచితనం.
అంటే మేము కూడా సంబరపడ్డాం సార్.
ఒకటే బాధ కూడా నేను సీఎం గారితో చెప్పిన, మీరు ఇన్ని చెప్తున్నారు, పొడుగు శ్రీనివాసులు చనిపోయింది కానీ మంత్రి జగిత్యాలలో ఉంటాడు, నువ్వెందుకు ఉండవు అని.
తీసుకో.
నాకొకటి ఎప్పుడు నోటు చెప్పినా నేను నాకు ఈమెకి ఏం పని లేదా బయట, ఈయన స్టేట్ లీడరా చేత లీడరా
ఆల్రెడీ పొద్దున పోతే మళ్ళీ ఈవినింగ్ దాకా ఉండే ప్రోగ్రామ్ ఉండే, డైరెక్ట్గా పొద్దున వస్తుండే.
నిన్న ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటుంది. ఒక రాష్ట్రంలో ఒక పార్టీకి ఒక ఎమ్మెల్యేకి వెళ్తే ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ దేశంలో ఒకే ఓటుతో బయట కానీ నేను బిడ్డకి ఏమవుతుంది, నమ్మించి మోసం చేసినట్టు అవుతుంది. చెప్పేసిన క్లియర్గా మా దగ్గర ఏంటంటే అవకాశం ఇచ్చి వినగలిగితే ఓపికతో మీరు మీరు మళ్ళీ ఫీల్ ఎందుకు, మీరు ఎట్లా మన ఎమ్మెల్యే గారికి మార్నింగ్ చెప్పిండ్రు, అది ఎట్లా మెసేజ్ పోతుంది. నిన్న వచ్చినప్పుడు కూడా ఈ విషయం అందరం అనుకున్నాం. అటువైపు ఎంత వాళ్ళు అది చెప్పారో అంతకన్నా తీవ్రత ఎక్కువ ఉంది. ఈ తీవ్రత తట్టుకోలేకనే వాళ్ళు వెళ్ళిపోయారు. పది పది వేలు తక్కువ వాళ్ళకి ప్రేమతోనో లేక వాళ్ళు చేసేదాన్ని లేదని ఆలోచనతోనే వేరు. కానీ న్యాయపరి కష్టం ఏదో ఆషామాషిగా కాదు.
చెప్పే విధానము స్లో ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం. ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ గారు రమణ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రజలందరూ తెలుసు, దాదాపు నాలుగైదు రోజుల నుంచి జగిత్యాల పురపాలక సంఘంలో జరిగిన సంఘటన గురించి ఒక చర్చ జరుగుతుంది. అసలు జరిగిన వాస్తవాలు వేరే, ఆరోపణలు వేరే జరిగినాయి. ఇది చాలా బాధాకరణం. ఇది జరిగేది కాదు. మరి జరిగిన దానికి అసలు మున్సిపాలిటీలో ఏం జరిగింది, మా ప్రాబ్లమ్స్ ఏంది, మా ప్రజలు ఏమనుకుంటుర్రు, మా సమస్యలు ఏందని కోఆర్డినేషన్ చేసి కూర్చొని మాట్లాడదాం అనుకున్న తరుణంలో మరి ఊహించని విధంగా వాళ్ళు హర్ట్ అయ్యి రాజీనామా చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రెస్లో కూడా వివిధ రకాల కూడా మరి ఆరోపణలు కూడా రావడం జరిగింది. దీని వెనుక ఎటువంటి కూడా తప్పు లేదు. ఎమ్మెల్యే గారు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. మా రాజకీయ నాయకులు కానీ, మా పార్టీ కానీ, మా కౌన్సిలర్లు కానీ ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యల కోసమే పోరాటం చేసే విధంగా ముందుకెళ్ళిండ్రు. ఎవరైనా కానీ ఒక ప్రజాప్రతినిధిని ప్రజలు ఎన్నుకున్నప్పుడు వాళ్ళ సమస్య వాళ్ళ సమస్యల పరిష్కారం చేయనప్పుడు వాళ్ళు కూడా వీళ్ళని నిలదీసే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డులలో దాదాపు ముప్పై ఆరు వార్డులలో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు చైర్మన్ గారితో, వైస్ చైర్మన్ గారితో పరిపాలన కొనసాగింది. కానీ కొన్ని ఊహించిన విధంగా చాలా సందర్భాల్లో పురపాలక సంఘం మీద అవినీతి ఆరోపణలు రావడం జరిగింది. అధికారులు రాజీనామా చేసుకుని వెళ్ళడం జరిగింది. కొందరు లీవ్ పెట్ట వెళ్ళడం జరిగింది, ట్రాన్స్ఫర్ పెట్టుకోవడం జరిగింది. దీంతో ప్రజల లోపల కూడా అభద్రత భావం అనేది ఏర్పడదు. కాబట్టి మనం అందరం కూడా కూర్చొని సమిష్టిగా రాబోయే ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు పార్టీకి తోడు ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో మరి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా ఉంటే ఇది కుటుంబం, మన లోపల మనం మాట్లాడుకోవాలి, ఏదున్నా కానీ సమస్యల పరిష్కారం కోసం మనమే ముందుండాలి. ఎక్కడ లేని విధంగా జగిత్యాల జిల్లా కావడం జరిగింది, జగిత్యాల పట్టణం అభివృద్ధి చేయడం జరిగింది. మరి ప్రతి విషయాన్ని కూడా పార్టీ కూడా అందరిని గౌరవించి అందరు చెప్పిన విషయాన్ని కూడా పరిశీలించి మరి కొన్ని పరిష్కారాలు చేయడం జరిగింది. మరి అనుకునే విధంగా వాళ్ళు ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. మాకు కూడా ఒక బిడ్డ లాంటిది శ్రావణి. శ్రావణి మా మామ వెంకటేశ్వర్లు గారు మాకు రోజు మా వెంబడే ఉంటాడు. మేము కూడా చాలా సార్లు చెప్పినాం, ఎంకన్నా మనం పెద్దలం, మనం గౌరవం ఉండాలి, పిల్లలు తప్పు చేస్తే సరిదిద్దే బాధ్యత మనది. మరి మీరు కొన్ని విషయాలల్లో పట్టించుకొని వారికి చెప్పి సమన్వయపరచుకొని చెప్పడం కూడా చెప్పడం జరిగింది. రమణన్న గారు కూడా జరిగిన సంఘటన తెలుసుకుని హైదరాబాద్కి రావడం జరిగింది. వచ్చి కొన్ని కార్యక్రమాలు ఉండడం వలన వారు వేరే గ్రామాలకు వెళ్తే రెండు గంటలకు అందరం కూర్చొని కౌన్సిలర్తోని చైర్మన్ గారితో కూర్చొని సమస్య పరిష్కారం చేసుకుందామని చెప్పిన తరుణంలోనే ఎవరు కూడా ఊహించని విధంగా మాకు తెలియనే తెలియదు, అందరం పార్టీ మీటింగ్ ఉంది, మీటింగ్లో చర్చ ఉన్నది అనే సందర్భంగా మరి ఈ విధంగా వారు నిర్ణయం తీసుకోవడం మాత్రం చాలా బాధాకరం. సంజయ్ డాక్టర్ ఎప్పుడు కూడా దొర అనే పదం పెట్టి ఒక వ్యక్తిని కించపరిచే విధంగా, ఒక వ్యక్తి మీద ఆరోపణ చేసే విధంగా చేయొద్దు. పార్టీలకు మీరు చాలా లేట్ వచ్చారు, ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు వచ్చినా కానీ మిమ్మల్ని గౌరవించినాం, గౌరవించి టికెట్ ఇచ్చినాం. నలభై ఎనిమిది వాళ్ళకి సంబంధించిన కౌన్సిలర్ అభ్యర్థులను కూడా మేమే ఎన్ ఎంపిక చేసి మీ గెలుపు కోసం ప్రచారం చేసి ఇవాళ చైర్మన్ పదవిలో కూర్చోబెట్టినారు. జగిత్యాల పట్టణంలో ఎవరు ఊహించిన విధంగా మీ జీవితంలో కూడా మీరు ఊహించలే ఈ విధంగా మాకు ఇంత పెద్ద గౌరవం దొరుకుతుందని.
అట్లాంటి దాన్ని ఇవాళ మీరు వదిలిపెట్టి కావాలని మా మీద కక్ష కట్టిరని చెప్పడం మాత్రం చాలా తప్పు. శ్రావణమ్మ, నువ్వు మా బిడ్డ తిరంగా ఇట్లాంటి మా మాటలు మానుకో. ఎవరో చెప్పారు కావచ్చు, నీకు నష్టం జరుగుతుంది మాత్రం, నీకు మాత్రం లాభం జరుగుతుంది మాత్రం మేము అనుకుంటలేము. మా కౌన్సిలర్లు కూడా నేను గౌరవిస్తారు. మా దానిలో కూడా మహిళా కౌన్సిలర్లు ఉన్నారు. ఐదుగురు పది మంది పద్మశాలి వర్గాలకు టికెట్లు ఇస్తే ఐదుగురు గెలిచారు. ఇప్పుడు ఐదుగురు ఇట్లా నలుగురు కూడా ఇప్పుడు కౌన్సిలర్లు ఇక్కడనే ఉన్నారు. దాదాపు ఎయిటీ పర్సెంట్ కూడా అందరూ కూడా బీసీ వర్గానికి చెందిన నాయకులే గెలిచారు. ఇందులో కూడా చాలా మంది ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు. మరి మీరు కూడా తెలుసు, మీరు సంజయ్ అని ఎప్పుడు కూడా తండ్రి సమానులు. సంజయ్ అన్న నాయకత్వంలో ఇలా మాకు ఈ స్టేజ్ వచ్చింది, మాకు గుర్తింపు వచ్చింది, ప్రజలు మమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మేము కూడా భావించినాం, మా కుటుంబంలో ఉన్నటువంటి మా ఆడబిడ్డ చాలా మంచిగా మాట్లాడుతుంది, ప్రజలు కూడా హర్షిస్తున్నారు, పరిపాలన మంచిగా జరుగుతుంది అనే పరిస్థితి ఉన్నప్పుడు ఇది ఒక మచ్చగా భావించే విధంగా ఇది చేసిరని మేము మేము భావిస్తున్నాం. పార్టీ నిర్ణయానికి ఎవరైనా కానీ కట్టుబడి ఉండాలి. ఏదున్నా కానీ హైకమాండ్ నిర్ణయం చేస్తుంది. పెద్ద నాయకులు వచ్చారు, విషయాలన్నీ చెప్పినవి విన్నారు. కౌన్సిలర్ సమస్యల పరిష్కారం కానీ ఈ చైర్మన్ పదవి విషయంలో కానీ హైకమాండ్ నిర్ణయానికే మరి పెద్దలు చెప్పినట్టు అందరం కూడా వేచి ఉంటామని తెలియజేస్తున్నాం. అనవసరంగా ప్రజలకు అందరికీ విన్నపం చేస్తున్నాం, ఎవరు కూడా తప్పుగా భావించద్దు. ఇది కుటుంబంలో జరిగినటువంటి సమస్యగా మేము భావిస్తున్నాం. దీని వెనుక ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేదు. ఎవరినో ఇబ్బంది పెట్టి ఒక కులాన్నో ఒక వర్గాన్నో పక్కకు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏదో రాజకీయం చేద్దామనే ఆలోచన లేదని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.